ప్రజలకు ఇబ్బంది కలగకుండా అధికారులు పనిచేయాలని MLA మురళీ నాయక్ అన్నారు. ఎంపీడీఓ కార్యాలయంలో అన్ని శాఖల అధికారులతో రివ్యూ సమావేశాన్ని నిర్వహించారు. వర్షాలతో నష్టపోయిన రైతులకు ప్రభుత్వం అందించే ప్రతి రూపాయి అందే విధంగా అధికారులు చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. విద్యుత్ అధికారులకు శరవేగంగా ధ్వంసమైన స్తంభాలను పెట్టి విద్యుత్కు అంతరాయం కలగకుండా చూడాలని అధికారులకు సూచించారు. అధికారులు కనుక సక్రమంగా పనిచేయకపోతే చర్యలు తప్పవని అధికారులను హెచ్చరించారు. ఇన్ని శాఖల అధికారులు బాధ్యతగా పనిచేయాలని రివ్యూ సమావేశంలో అధికారులను MLA మురళీ నాయక్ సూచించారు.
అప్రమత్తం చేయాలనే లక్ష్యంతో ఈరోజు అత్యవసర ఈ జనరల్ బాడీ మీటింగ్ పెట్టడం జరిగింది. అందులో ముఖ్యంగా ఇక్కడ మనం రైతు రుణమాఫీ గురించి కూడా చాలామంది రైతులు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారని చెప్పడం జరిగింది. ఆ రైతు రుణమాఫీలో భాగంగా మనం ఇక్కడ ఒకటే ఒక బ్యాంక్ ఉండడం వల్ల, ఎస్బీఐ బ్యాంక్ ఒకటే ఉండడం వల్ల ఆ ఎస్బీఐ బ్యాంక్ మేనేజర్ని పిలిచి వాళ్ళకు ఉండే ఒకటే ఫీల్డ్ ఆఫీసర్ తోటి పని కావట్లేదు, ఆర్ఐ తోటి మాట్లాడి ఇంకొక ఫీల్డ్ ఆఫీసర్ని కనుక ఇవ్వగలిగితే క్లస్టర్లుగా డివైడ్ చేస్తే ఎక్కువ బ్యాంకుకు తాకిడి ఉండకుండా వాళ్ళు కూడా ఇబ్బందులు కలగకుండా అందరికీ సమానంగా రెండు లక్షల లోపు ఎవరైతే రైతులకు రుణమాఫీ కాలేదో తక్షణమే చేయమని చెప్పేసి ఆయనకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అది కూడా ఆర్ఎం తోటి మాట్లాడి ఇంకొక ఒకరిద్దరు ఫీల్డ్ ఆఫీసర్లను కూడా అరేంజ్ చేద్దామని చెప్పేసి ఆయనకు ఒక మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇరిగేషన్కి సంబంధించి ముఖ్యంగా మనకు ఇక్కడ పద్దెనిమిది మేజర్ ట్యాంకులు డ్యామేజ్ అవ్వడం జరిగింది. పద్దెనిమిది మేజర్ ట్యాంకులు, మైనర్ ట్యాంకులు ఒక ఎనిమిది. ఈ దీంట్లో సత్వర పరిష్కారము మనకు ఏదంటే టెంపరీకి ఏవైతే ట్యాంకులు డ్యామేజ్ అయినాయో టెంపరీగా రీస్టోర్ చేసి ఇప్పుడు ఉన్నటువంటి పంటలకు ఇబ్బంది కలగకుండా, ఇప్పుడు వర్షం పడతా ఉంది, రాబోయే రోజులు ఇంకొక పది పదిహేను రోజుల తర్వాత వర్షాలు ఎప్పుడైతే తగ్గిపోయిందో అప్పుడు మళ్ళీ తిరిగి పంటలకు నీరు అందించాలనే లక్ష్యంతో మొన్న మీరు హైదరాబాద్ పోయినప్పుడు గౌరవ